పూర్ణాయుష్మాన్ భవ, పూర్ణారోగ్య ప్రాప్తిరస్తు. తిలకుట క్షేత్రాధిపతి ప్రసన్న వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహదా సిద్ధిరస్తు. భగవత్ కృపాకటాక్షబల సిద్ధిరస్తు. కళ్యాణ్.
ఇటు వచ్చేస్తే రాదు.
ఓం రాజాదిరాజాయ ప్రసన్నాయ నమో వై వైశ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు.
మనకు అదృష్టం, మన జిల్లా మంత్రివర్యులు ఈ ప్రాంతం మీద స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు కూడా ఆనం అనే ఒక బ్రాండ్తో ఈ ప్రాంతాల్లో ప్రతి ఇంటిలో వాళ్ళ కుటుంబ అభిమానులుగా పెంచుకుంటూ ఈ ప్రాంతంలో ఎక్కడో ఇక్కడ ఏదో ఒక ఇంట్లో కొంత సహాయం పొందినటువంటి వాళ్ళు అందరూ ఉంటారు ఆనం కుటుంబీకులు. అటువంటి తరుణంలో ఈరోజు రామనారాయణ అన్న ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి ఎండోమెంట్ మినిస్టర్ కావటం నిజంగా మన అదృష్టం. ఎందుకంటే పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, కొద్ది పువ్వులకి అదృ ఫలం. ఈ రోజున మనం ఈ ప్రాంతంలో అన్ని రకాల కార్యక్రమాలు ఈరోజు ఇంకా దాతలు మేము కూడా ఏదైనా చెబితే చేస్తామని ఈరోజు ముందుకు వస్తున్నారు. అంచెలంచెలుగా చేయాలి, ఇది ఒక పుణ్యక్షేత్రంగా వర్ధిల్లేటట్టు దీన్ని తీసుకురావాలి. ఇక్కడ నేను అన్నతో కూడా చాలాసార్లు చెప్పాను, ఇక్కడ ఒక వేద పాఠశాల కూడా మాకు వచ్చేటట్టుగా మీ సహాయ సహకారాలు ఉండాలని కూడా వారికి చెప్పడం కూడా జరిగింది. అయితే మనం అంతా కూడా ఈ ప్రాంతాన్ని కొంచెం పవిత్రంగా మార్చుకున్న తర్వాత, ఇప్పటి వరకు దేవుడి వరకు కొండపైన ఉన్నాడు, కొండ కింద ప్రాంతం అంతా కూడా అశుభ్రంగా ఉంటే, వాస్తుకు కొంచెం విరుద్ధంగా ఉంటే, ఈరోజు వాస్తునంతటినీ కూడా సరళించి ఈరోజు నాలుగు పక్కల వాస్తు సిద్ధాంతం ప్రకారం అన్ని పద్ధతిగా ఈరోజు కాంపౌండ్ వాళ్ళని ప్రారంభించాం. ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజున అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ దంపతులు అడిగిన వెంటనే ఈరోజు కోనేరు నిర్మాణం మేము చేస్తామని ముందుకు వచ్చారు. దాని ఎస్టిమేషన్ రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో ఈ రోజున వాళ్ళు కూడా చేశారు. మొన్నటి రోజున మనం పూజ చేశాం. ఇప్పటికే చుట్టూ ఐదు మెట్లు ఈ రోజుకే కట్టడం జరిగింది. రేపు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ నాడు ఈ రాజద్వారాన్ని ఓపెన్ చేయబోతున్నాం, ఈ మెట్లు కూడా ఓపెన్ చేయబోతున్నాం, ఈ రోజున కోనేరు కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఆనాటికి కళ్యాణ మండపం కూడా పూర్తి కాబోతుంది. బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల నాటికి తూర్పు మెట్లు కానీ, అదేవిధంగా తూర్పు నిర్మించే గరుము గరుత్మంతుని విగ్రహం కానీ, కోనేరు కానీ, మెట్లు కానీ, అదేవిధంగా రాజద్వారానికి సంబంధించినటువంటి శిఖరం కానీ, కళ్యాణ మండపం కానీ, ఇవన్నీ కూడా రేపటి అదేవిధంగా కళ్యాణ కట్ట కానీ ఇవన్నీ కూడా ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన మళ్ళా ప్రభుత్వ లాంఛనాలతో అన్ని రకాల ఆగమ శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం వీటన్నిటిని కూడా ఓపెన్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక వ్యక్తిని మనం కొనియాడాలి. జన్మభూమిని మర్చిపోకూడదని ఎక్కడో అమెరికాలో స్థిర నివాసం వేసుకుని దాదాపు నలభై యాభై సంవత్సరాల క్రితం వాళ్ళ అక్క అమెరికాకి వెళ్ళిపోతే అక్కడి నుంచి ఇతను కూడా వెళ్ళిపోయి ఈ రోజున బొత్సు కృష్ణకుమార్ గారు, వాళ్ళ సంజయ్ గారు వాళ్ళిద్దరు కూడా వాళ్ళ అక్క పేరు మీద మన ప్రాంతంలో దాదాపు విద్య పరంగా కావచ్చు, దైవానిక పరంగా కావచ్చు, అనాథ శరణాలయాలు కావచ్చు, హాస్పిటల్ పరంగా కూడా ఇప్పటికే దాదాపు చాలా అమౌంట్ని వెచ్చించిన తరుణంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఆయనకి ఏర్పడిన సాన్నిధ్యంలో కోవూరుపల్లిలో ఉండేటువంటి పిహెచ్సిని బోగోలుకు కానీ మార్చితే దానికి అయ్యేటువంటి ఖర్చు మొత్తాన్ని, హాస్పిటల్ అయ్యే ఖర్చు మొత్తాన్ని పెట్టుకుంటారంటే నేను వారిని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్లి దాన్ని కూడా ఈరోజు అన్ని రకాలుగా పర్మిషన్లు కూడా వచ్చినాయి. రేపు ఫిబ్రవరిలో ఆయన వచ్చిన తర్వాత హాస్పిటల్ కూడా బోగోలు మండలంలో బో తిప్ప సెంటర్లో అర ఎకరా భూమిని కూడా ఇవ్వటం కూడా జరిగింది. దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బులతో పిహెచ్ నిర్మాణాన్ని నిర్మాణం చేసి పోతున్నాడు. ఇప్పటికే మన బిడ్డ యాభై లక్షలు ఇచ్చి ఆల్రెడీ ఎనభై లక్షలతో బిల్డింగ్ కట్టించున్నాడు. మేము ఈ విషయాన్ని చెప్పినప్పుడు పరవటి గాలిగోపురాన్ని నేను నిర్మిస్తానని ఆయన పర్మిషన్ లెటర్ పెట్టాడు. ఎండోమెంట్ కమిషన్ నుంచి కూడా పర్మిషన్ వచ్చింది. ఇప్పుడు బిగిన్ చేస్తే రేపు బ్రహ్మోత్సవాల నాటికి వీలు కాదు కాబట్టి బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత దక్షిణపు గాలిగోపురం టెండర్ కూడా పిలవటం కూడా జరిగింది. అది కానీ పరవటి గాలిగోపురాన్ని రెండింటిని కూడా బ్రహ్మోత్సవాల తర్వాత శంకుస్థాపన చేసి నెక్స్ట్ బ్రహ్మోత్సవాల నాటికి పూర్తి అయ్యేటట్టుగా ఈ రెండు ఆపడం జరిగింది. మిగతా అన్ని కూడా ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ ఈ క్షేత్రానికి ఆయన ఈ రోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు కళ్యాణ మండపం నలుగురు దాతలు ముందుకు వచ్చి వాళ్ళ చేతులు కట్టిద్దామంటే లేదు నేనే ఇస్తానని ఆ కళ్యాణ మండపానికి ఈ రోజు రెండు కోట్ల రూపాయలు ఆయన అనౌన్స్ చేశాడు. నేను అది ఒకటిన్నర కోటి రూపాయలతోనే పూర్తవుతుంది, మిగతాది యాభై లక్షలతో గరుత్మంతుడి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానంటే ఆయన ఇంకా సంతోషించి గరుత్మంతుడి విగ్రహానికి కూడా ముందుకొచ్చాడు. ఈ రోజున పరమటి వైపున గాలి గోపురానికి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, ఈ రోజున కళ్యాణ మండపం గరుత్మంతుడి విగ్రహానికి కలిసి రెండు కోట్ల రూపాయలు, దాదాపు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తిని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు ఆ కుటుంబానికి మెండుగా నిండుగా ఉండాలని మనం మనసారా కోరుకోవాలి. ఎందుకంటే డబ్బు అందరికీ వస్తుంది, పెట్టే గుణం ఉండేది కొద్ది మందికే. ఎటువంటి అటువంటి యాభై లక్షలు ఇచ్చి ఆల్రెడీ ఎనభై లక్షలతో బిల్డింగ్ కట్టించున్నాడు. మేము ఈ విషయాన్ని చెప్పినప్పుడు పరవటి గాలి గోపురాన్ని నేను నిర్మిస్తానని ఆయన పర్మిషన్ లెటర్ పెట్టాడు. ఎండోమెంట్ కమిషన్ నుంచి కూడా పర్మిషన్ వచ్చింది. ఇప్పుడు బిగిన్ చేస్తే రేపు బ్రహ్మోత్సవాల నాటికి వీలు కాదు కాబట్టి బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత దక్షిణపు గాలి గోపురం టెండర్ కూడా పిలవటం కూడా జరిగింది. అది కానీ పరవటి గాలి గోపురాన్ని రెండింటిని కూడా బ్రహ్మోత్సవాల తర్వాత శంకుస్థాపన చేసి నెక్స్ట్ బ్రహ్మోత్సవాల నాటికి పూర్తి అయ్యేటట్టుగా ఈ రెండు ఆపడం జరిగింది. మిగతా అన్ని కూడా ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ ఈ క్షేత్రానికి ఆయన ఈ రోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు కళ్యాణ మండపం నలుగురు దాతలు ముందుకొచ్చి వాళ్ళ చేతులు కట్టిద్దామంటే లేదు నేనే ఇస్తానని ఆ కళ్యాణ మండపానికి ఈ రోజు రెండు కోట్ల రూపాయలు ఆయన అనౌన్స్ చేశాడు. నేను అది ఒకటిన్నర కోటి రూపాయలతోనే పూర్తవుతుంది, మిగతాది యాభై లక్షలతో గరుత్మంతుడి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానంటే ఆయన ఇంకా సంతోషించి గరుత్మంతుడి విగ్రహానికి కూడా ముందుకొచ్చాడు. ఈ రోజున పడమటి వైపున గాలి గోపురానికి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, ఈ రోజున కళ్యాణ మండపం గరుత్మంతుడి విగ్రహానికి కలిసి రెండు కోట్ల రూపాయలు, దాదాపు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తిని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు ఆ కుటుంబానికి మెండుగా నిండుగా ఉండాలని మనం మనసారా కోరుకోవాలి. ఎందుకంటే డబ్బు అందరికీ వస్తుంది, పెట్టే గుణం ఉండేది కొద్ది మందికే. ఎటువంటి అటువంటి దాతలు ఉంటేనే ఈ రోజు ఈ కీర్తి ఈ యశస్సు కూడా రావచ్చేది. కాబట్టి ఈరోజు కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా కావలికి సంబంధించినటువంటి వీరాస్వామి గారి ఫర్టిలైజర్స్ మన అందరం కూడా తెలుసు, కోరమండల ఫర్టిలైజర్స్ వీరాస్వామి ఏడుకొండల వాళ్ళ కుటుంబంలో కూడా ఈరోజు కళ్యాణ కట్టకి ఇరవై లక్షల రూపాయలు వాళ్ళు కూడా మంజూరు చేశారు. ముఖ్యంగా యువకుడు మంచి వ్యాపారంలో బాగా అంచెలంచెలుగా చిన్న స్థాయి నుంచి పదిహేను వందల రూపాయలు ఉద్యోగస్తుడిగా కావలిలో తన వ్యాపార ఒక కంపెనీలో చేరి ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి ప్రాన్లో బాగా ఎదిగి దాతగా ఎదిగి ఈరోజు రోటరీ క్లబ్గా అధ్యక్షుడిగా కావలిలో ఈ రోజున శ్మశానాన్ని బాగా అభివృద్ధి చేస్తూ ఈరోజు తూర్పు మెట్లు అన్నిటికంటే శ్రేష్టమైనది మెట్లు. ఎందుకంటే మన గర్వాన్ని అణిచేటువంటిది ఎప్పుడు కూడా మెట్ల మీద నడుస్తున్నారంటే మన మీద కాలు పెట్టి నడుస్తున్నట్టుగా భావిస్తారు. కాబట్టి మన గర్వాన్ని అణిచేటువంటి మెట్లు కడితే బాగుంటుంది సోదర అన్నప్పుడు నేను చెప్పిందే వెంటగానే ఈరోజు ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు తూర్పు మెట్లు కట్టడానికి ముందుకు వచ్చిన మా సోదరుణ్ణి ప్రత్యేకంగా అభినందిస్తూ, అదే ఎంతమంది దాతలు అన్నీ కూడా ముఖ్యంగా ఈ సందర్భంగా అన్న నేను ఆయన సాన్నిధ్యంలో రాజకీయంగా ఎదిగాను. ఎన్నో రకాలుగా నాకు అన్ని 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 దండలు అందించిన తరుణంలో ఆయన ఎండోమెంట్ మంత్రి అయిన తర్వాత అన్నతో నేను చెప్పినప్పుడు ఇక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ తో కూడా పాటుగా మీలాంటి విఐపీలు ఎవరైనా దర్శనానికి వచ్చినప్పుడు సేద తీరడానికి నాలుగు గెస్ట్ హౌస్లు కూడా కడితే ఇంకా ఇక్కడ రాత్రిపూట నిద్ర చేసేదానికి మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు, వివిఐపీలు రావడానికి అవకాశం ఉంటుందన్నప్పుడు స్నపన మందిరం కింద ఈ రోజున అంటే ధ్యాన మందిరం కింద రెండు కోట్ల రూపాయలు అడిగిందే తడువుగా ఆయన రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి నేను ఒక్కసారి అడిగితే నేను అడిగే లోపల రెండోసారి పోయి అడిగే లోపల ఆర్డర్ అయిపోయింది. అది ఈ బిల్వకుంట క్షేత్రం మీద, కావలి కాన్స్టిట్యున్సీ మీద ఆయనకున్నటువంటి అపారమైనటువంటి ప్రేమ. ఈ సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఇక్కడ రథశాల కాలిపోయింది. ఆ కాలిపోయినటువంటి రథశాల ప్లేస్ లో మళ్ళా ఒక రథశాల, పర్మనెంట్ రథశాల కట్టాలి. అది ఎప్పుడు కూడా ఎండలో ఎండి కరెక్ట్ గా బ్రహ్మోత్సవాలు అప్పుడు ఏదో ఒక రకం ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దానికి కూడా ఇరవై మూడు లక్షల రూపాయలు అన్నే మంజూరు ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేసిన ఆల్రెడీ టెండర్ కూడా పిలవడం జరిగింది. ఇది కూడా బ్రహ్మోత్సవాల నాటికి రథశాలను భద్రపరుచుకునే రూమును కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రమేష్ రెడ్డి అనే వ్యక్తి కూడా అన్న మెట్లు ఎక్కేటప్పుడే ఒకవైపున రథశాల ఏర్పాటు చేశారు, రెండో వైపున గోశాల కూడా నేనే నిధులు.
వెచ్చబెడతానని చెప్పి ఆయన కూడా ముందుకు వచ్చాడు. ఈ పుణ్య భూమిలో కాలు పెట్టిన ప్రతి వ్యక్తి పులకిస్తున్నాడు ఈ ప్రాంత అభివృద్ధి కోసం. సర్వదా ఈ అభి ఈ టెంపుల్ బాగా అభివృద్ధి చెందుతుందని, మరో ఒక తిరుమలగా అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తులో తిరుమల దర్శనానికి పోయేవాళ్ళు దీన్ని దర్శనం చేసుకుంటూ బహుశా అదృష్టం బాగుంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, మన ఎండోమెంట్ మంత్రి ఉన్నటువంటి ఆనం రామనారాయణ నాయకత్వంలో తిరుమల దర్శనానికి కంకణం కట్టుకోవడానికి ఈ దర్శించుకుంటే ఇక్కడ కంకణం కట్టే సిస్టాన్ని కానీ మనం తీసుకురాగలిగితే ఇంకా కూడా ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందుతుంది. వెంకటేశ్వర స్వామికి ప్రతీకగా వెంకటేశ్వర స్వామి గుడి ఒక మంచి తేజస్సు గల గుడి కాబట్టి ఆ దేవుడిని, ఆ మూర్తిని ఒక్కసారి మనం దర్శించుకుంటే నిజంగా ఎన్నో పుణ్య ఫలాలు మనకు దక్కుతాయన్నదిగా దేవుడి ఆశీస్సులు ఎప్పుడుగా ఉంటున్నాయి. నేను కూడా ఎప్పుడు కూడా ఈ బిట్రగుంట కొండ.